డాక్టర్ గారు కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే అండి. నా పేరు అరుణ, నేను విజయవాడ నుంచి మాట్లాడుతున్నానండి.
ఓకే అరుణ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
అరుణ గారు నమస్తే అమ్మా,
అంటే నమస్తే మేడం. యాక్చువల్లీ నా స్కిన్ కొంచెం బ్లాక్ మేడం, నేను బ్లాక్.
చెప్పండి.
అయితే బాగా స్కిన్ అంతా డ్రై అయిపోతుంది, అందులో ఇంకా బ్లాక్ అయిపోతుంది, స్కిన్ మొత్తం ముడుచుకుపోయినట్టు అయిపోతుంది మేడం.
సహజంగా శీతాకాలంలో జరిగేటువంటి చర్మంలో వచ్చేటువంటి మార్పుల గురించే ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం. అవే ఆ లక్షణాలే మీరు చెప్తున్నారు.
అవును.
సో ఏంటంటే చర్మం వాతావరణంలో తేమ శాతం తక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లో ఉన్నా కూడా కొంచెం స్కిన్కి మాయిశ్చరైజర్లు ఎక్కువగా రాసుకోవటం, అదేవిధంగా వాటర్ ఎక్కువగా తీసుకోవటం, సీజనల్గా దొరికేటువంటి ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవటము, vitamin A, vitamin D, vitamin E, vitamin K ఇవన్నీ కూడా ఫ్యాట్ సాల్యుబుల్ వైటమిన్స్.
ఓకే.
ఇవి చర్మం పైన ఉండేటువంటి రక్షణ కవచంలాగా చర్మం బాగా అందంగా మృదువుగా ఉండేలాగా ఉపయోగపడేటువంటి విటమిన్స్ అన్నమాట. ఇవి మీరు తీసుకునేటువంటి ఆహారం కానీ మీరు రాసుకునేటువంటి లోషన్స్లో కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ ఉండటం కారణంగా అవి చర్మంలో నుంచి త్వరగా వెళ్ళిపోయి చర్మం త్వరగా ముడతలు అయిపోవటము, లేదా పగుళ్ళు రావటము, కాంప్లెక్షన్ నిండుగా అయిపోవటము, కాస్త నల్లగా అయిపోయినట్టు చర్మం అనిపించటం, ఇట్లాంటివన్నీ కూడా చూసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పాసిబిలిటీ ఉంటే మీరు తీసుకునే ఆహారంలో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ వైటమిన్ ఏ అంటే క్యారెట్స్లో బీటా క్యారోటిన్స్ ఎక్కువగా ఉండేటువంటి పదార్థాల్లో ఇవి ఉంటుంది కాబట్టి vitamin A, vitamin D, vitamin E, vitamin K ఇవి ఉండేటువంటి ఆహారాలు తీసుకోవటం, లేదా సప్లిమెంట్ రూపంలో అయినా కూడా అవి మీరు తీసుకోవటం అనేది ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ఎక్కువగా మంచినీళ్ళు తీసుకోవటము లేదా మజ్జిగ తీసుకోవటము, అంటే బాడీని హైడ్రేట్ చేయటం అనేది కూడా ప్రయత్నం చేసినట్లయితే తప్పకుండా మీకు చర్మం పైన ఏ ఇబ్బందులు అయితే వచ్చినాయో అవి న్యాచురల్గా తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి.
సో ఒకవేళ ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఇంటి జాగ్రత్తలు పాటించిన మనం చెప్పినట్టు కొన్ని రకాలైనటువంటి మాయిశ్చరైజర్స్ అంటే న్యాచురల్గా దొరికేటువంటి ఆల్మండ్ ఆయిల్ కానివ్వండి, jojoba oil, shea butter, cocoa butter, ఇట్లాంటి ఆయిల్స్ వాడిన తర్వాత కూడా వాళ్ళకి సమస్య తగ్గలేదు, లేదా ఇలాంటి ఆయిల్స్ లేవు, న్యాచురల్గా దొరికేటువంటి వెజిటేబుల్ ఆయిల్స్ ఉన్నాయి, లేదా కోకోనట్ ఆయిల్ ఉంది, ఇలాంటి ఆయిల్స్తో అయినా సరే వాళ్ళు చర్మం పైన లైట్గా స్నానం చేయడానికి ముందు అభ్యంగనం లాగా శరీరం మొత్తము అభ్యంగనం చేసుకోవటము, అదేవిధంగా తీసుకునేటువంటి స్నానం చేసేటువంటి నీళ్ళల్లో కూడా
మరి చిన్న హ్మ్. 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 అయితే డాక్టర్ గారు, పర్టికులర్గా శీతాకాలంలో కొంతమంది చర్మానికి సంబంధించి చూస్తే కనుక ఇటువంటి ఆయిల్స్ అప్లై చేసినా కూడా ఇచ్చింగ్ ఫామ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటారు?
అంటే వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి, అదేవిధంగా వాళ్ళ శరీరం శుభ్రం చేసుకోకపోయినా, అంటే బాగా ఎక్కువ లేయర్స్ ఆఫ్ డ్రెస్సెస్ వేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే డ్రెస్ మీద స్వెటర్స్ వేసుకోవటం కానివ్వండి, బ్లేజర్స్ వేసుకోవడం, జాకెట్లు వేసుకోవటము, దుప్పట్లు బాగా కప్పేసుకొని చలిగా ముడుచుకొని అట్లానే పడుకోవటం కారణం.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి బాగా హార్ష్గా ఉండేటువంటి సోప్స్ వాడుతూ ఉంటారు. ఆ సోప్స్ కూడా ఏం చేస్తాయంటే చర్మం పైన ఉండేటువంటి తేమను తీసేస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
కొన్ని రకాలైనటువంటి హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు కూడా కొన్ని లిక్విడ్స్, వాటిలో ఏంటంటే కొన్ని సాల్వెంట్స్ ఉంటాయి, కెమికల్స్ అనమాట. అవి ఏంటంటే మన చర్మంలో ఉండేటువంటి చర్మ గ్రంథుల్ని, సేబం ఏది చర్మాన్ని మృదువుగా ఉంచేటువంటిగా ఆయిల్స్ని ఇవన్నీ కూడా ఇందాక చెప్పుకున్నట్టు వైటమిన్ ఏ కానివ్వండి, ఇట్లాంటి విటమిన్స్ ఎస్పెషల్లీ వైటమిన్ ఈ లాంటివి చర్మానికి మృదువుగా తయారు చేయడానికి ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి విటమిన్స్ అన్నీ కూడా త్వరగా డీనేచర్డ్ అయిపోయి చర్మంలో నుంచి వెళ్ళిపోయేదానికి అవకాశం. అలాంటి వాళ్ళలో చర్మం పైన దద్దుర్లు రావడం, పొక్కులు రావడం, చర్మం క్రాక్స్ డెవలప్ అవటము, ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో ఈ సోప్తో గిన్నెలు కడిగిన, బట్టలు ఉతికిన అలాంటి వాటిల్లో హార్ష్ కెమికల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి త్వరగా ఈ వింటర్ సీజన్లో చేతులు పగిలిపోవటము, ఈ చిగుళ్ళు వెనక్కి వెళ్ళిపోయి మంటలు రావటము, ఇట్లాంటివి, గోర్లు దగ్గర ఉండే నెయిల్ బెడ్స్ కాస్త ఎక్కువగా పొరల్లాగా లెగిసిపోవటము, బాగా మంటలు రావటం అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే.
సో దానికి ఒక రెమెడీగా ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళు ఈ హార్ష్ కెమికల్స్తో గిన్నెలు కడగడం పాసిబిలిటీ ఉంటే ఇప్పుడు మనకి గ్లౌజులు దొరుకుతున్నాయి అన్ని చోట్ల కూడా, ఆ గ్లౌస్తో వాడటము, లేదంటే కొంతమందికి నెయిల్స్కి సంబంధించి సమస్యలు ఉంటాయి.
హ్మ్.
అంటే సోరియాసిస్ ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు.
హ్మ్.
నెయిల్స్కి వచ్చినటువంటి సోరియాసిస్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా గ్లౌజులు వేసుకోవటం కానివ్వండి, ముందుగానే చేతులకి ఆయిల్ రాసుకొని ఆ సోపుని వాడటము, బట్టలు ఉతకడం కానివ్వండి, గిన్నెలు శుభ్రం చేసుకోవటం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చేసినట్లయితే కొంత తేమని కంట్రోల్ చేసిన వాళ్ళం, లాక్ చేసిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా సమస్య అనేది తీవ్ర రూపం దాల్చకుండా ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది.